Tulasi news కు స్వాగతం. కందుకూరు వైయస్ఆర్సీపీ కార్యాలయంలో మిన్నంటిన జగనన్న జన్మదిన వేడుకలు. స్వచ్ఛందంగా భారీ సంఖ్యలో పాల్గొన్న ప్రజలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పండుగ వాతావరణంలో జరిగాయి. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు, కందుకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారాలు మరియు జగనన్న జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ, జగనన్న రాబోయే రోజుల్లో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలంటూ మరియు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో మరోసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో అన్ని విధాలుగా పరిపాలన కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారన్నారు. ప్రస్తుతం మీరు లేని లోటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇప్పుడు తెలిసొచ్చిందని, తప్పు చేశాము జగనన్న అని చెప్పుకుంటున్నారన్నారు. మరోసారి మాకు అవకాశం ఇస్తే మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేసుకుంటాము అని ప్రజలే అంటున్నారన్నారు. ఈ రోజు ఏ గ్రామానికి వెళ్లినా, ఏ ఊరికి వెళ్లినా స్వచ్ఛందంగా పేదలందరూ కేక్ తీసుకొచ్చి జగన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారన్నారు. కేవలం ఒక్క కందుకూరు నియోజకవర్గంలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రం అంతా జగన్ పుట్టినరోజును జరుపుకుంటున్నారన్నారు. మా నాయకుడి ద్వారా మా జీవితాలు మారాయి. ప్రజలు ఇంతగా ఆరాటపడుతున్నారంటే జగనన్న ద్వారా మాకు మేలు జరిగింది. కులాలు మతాలు చూడకుండా మేలు చేసిన వ్యక్తి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కేవలం ఒకే ఒక్క వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని, కేవలం కందుకూరు నియోజకవర్గంలోనే కాక రాష్ట్రంలోనే ఈ రోజు ఒక పండుగ వాతావరణంలా ఈ జన్మదినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. ఈ రోజు కందుకూరు పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా పాల్గొని జగనన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపాలి అని ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అన్ని మండలాల్లో జగనన్న పుట్టినరోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ జగనన్న మళ్లీ ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు షేక్ రఫీ, కందుకూరు మండల అధ్యక్షులు ఏదర రమేష్, జిల్లా జాయింట్ సెక్రటరీ తోకల కొండయ్య, రాష్ట్ర బూత్ కమిటీ సభ్యులు గణేశం గంగిరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి ముప్పవరపు కిషోర్, రాష్ట్ర అగ్రికల్చర్ విభాగం అధికార ప్రతినిధి వల్లూరు కోటేశ్వరరావు, జిల్లా ఇంటెలెక్చువల్ విభాగం అధ్యక్షులు రావులకొల్లు బ్రహ్మానందం, జిల్లా యాక్టివిటీ సెక్రటరీలు చీమల రాజా, పాసం కొండయ్య, గారా మనోహర్, నియోజకవర్గం గ్రీవెన్స్ సెల్ అధ్యక్షులు యరమాల నాగభూషణం, ఎస్సీ సెల్ అధ్యక్షులు దగ్గుమాటి కోటయ్య, క్రిస్టియన్ మైనార్టీ అధ్యక్షులు ఉచ్చులూరి రవీంద్ర, జంగిలి ఇస్రాయేలు, రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు పెయ్యాల రమేష్, ఉప్పుటూరు నాగేశ్వరరావు, కోవూరు సర్పంచ్ ఆవుల మాధవరావు, మున్సిపల్ వింగ్ సెక్రటరీ నగల నారయ్య, పల్నాటి చెన్నయ్య, పట్టణ ఉపాధ్యక్షులు ఎడ్ల మాధవరెడ్డి, తలపనేని గోపి, షేక్ హమీద్, షేక్ రహీం, షేక్ సుల్తాన్, సయ్యద్ సుబానీ, ద్రోణాదుల చైతన్య, చెన్నారెడ్డి వెంకటేశ్వర్లు, కందుకూరు నియోజకవర్గం మహిళా విభాగం అధ్యక్షులు తుళ్లూరి ఆదిలక్ష్మి, దేవరకొండ ఆదిలక్ష్మి, కొత్తగొర్ల వసంతలక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.